హాయ్ ఆల్, ఈ వీడియో వచ్చేసి కేరళ ట్రిప్ కంటిన్యూషన్ అనమాట. సో మేము కేరళ అయితే రీచ్ అయిపోయాము. ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీ అయిందనమాట. అందరం ట్రైన్ దిగాక ఒక సెల్ఫీ తీసుకొని బయటకైతే వచ్చేసాం. బయటకు వచ్చేసరికి ట్రావెల్స్ వాళ్ళ బస్ అయితే రెడీగా ఉంది. ఇంకా బస్సు ఎక్కేసాము. ఇక్కడ మేము ట్రైన్ దిగేసరికి ఫుల్గా వర్షం అయితే పడుతుందనమాట. సో మేము అనుకున్నాం వర్షం పడుతుంది ఏం చూస్తామో ఏమో అనుకున్నాము. ఇంకా మేము బస్సు ఎక్కే బస్సు ఎక్కేసి ఇంకా రూమ్కి అయితే వచ్చేసామన్నమాట. రూమ్కి వచ్చేసాము. లగేజ్ అంతా తెచ్చేసారు. మా పిల్లలు హాయ్ చెప్తున్నారనమాట. ఈలోపు మా హస్బెండ్ వచ్చేసి రూమ్ వీడియో తీసావా లేదా మర్చిపోతావా అని చెప్పేసి గుర్తు చేశారు. నేను బయటకు వచ్చి మళ్ళీ వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. టూ జీరో సిక్స్ మా రూమ్ నెంబర్ వచ్చేసి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి ఇక్కడి నుంచి అయితే వెళ్ళిపోతామన్నమాట. ఒక బెడ్, టూ చైర్స్ అలా చిన్నది ఉంది. కొంచెం మార్నింగ్కే కదా అని రూమ్ అనేది తీసుకున్నారు. ఇది వచ్చేసి వాష్రూమ్ అనమాట. యాక్చువల్గా మేము మున్నార్ అనేది వెళ్ళాలన్నమాట. బ్రేక్ఫాస్ట్ చేసి ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతాము. నేనేం చేశానంటే ఇంకా అప్పుడే బస్ దిగి వచ్చాం కదా, నిద్ర అయితే రాలేదు. పిల్లలకి రెడీ చేసి పడుకోబెట్టేసాను అనమాట. సో మార్నింగ్ ఇంకా అలా లేచేసాము. లేచి ఇంకా టిఫిన్ చేయడానికైతే వచ్చేసామన్నమాట మేము. అక్కడ టిఫిన్ చూడండి, బ్రెడ్ ఇంకా చాకోస్, ఫ్రూట్స్ అన్నీ, ఇంకా జ్యూసు. ఇక్కడ వెళ్ళి అడిగారు ఏ ఆయిల్తో చేస్తారనగానే ఇంకా వెళ్ళగానే కొబ్బరి నూనె స్మెల్ వచ్చిందనమాట. మనకి అంత తక్కువ కదా కొబ్బరి నూనె. ఒక పక్కేమో చిన్ని దోశలు, గారెలు, ఆమ్లెట్, పూరి, ఇంకా పూరీ కర్రీ, ఎగ్స్ పెట్టారనమాట. ఇది టీ, కాఫీ. మేము వచ్చేసి ఆ చిన్న దోశ అయితే బాగుంది. ఆ దోశ చట్నీ తిన్నాము. మా లక్కీ బాబు బ్రెడ్ తిన్నాడు అనమాట. చూడండి, ఇంకా టిఫిన్ అయిపోయాక ఫొటోస్ తీసుకుందామని బాల్కనీలోకి వచ్చాము మేము. అక్కడ వర్షము ఎప్పటి నుంచి గాలి అది వేస్తుంది కదా, చిన్న కింద చెట్లు అవి పడిపోయి ఉన్నాయి. ఇంకా అందరం ఫోటో తీసుకొని ఇంకా మున్నార్ అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. రూమ్ చెక్అవుట్ చేసాము, బస్ ఎక్కేసాము. ఎక్కేసి ఇంకా ఫైవ్ అవర్స్ అనగానే అమ్మో జర్నీయే ఎక్కువ అనుకున్నాము. ఇంకా దారిలో అయితే గ్రీనరీ ఎంత బాగుందో, ఇల్లులు అవి భలే మోడల్గా ఉన్నాయి, చాలా బాగుందన్నమాట చూడడానికి. ఇంకా మున్నార్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇది మొత్తం వీడియో తీయలేదు నేను, అక్కడక్కడ వీడియో అయితే తీసాను అనమాట. సో దగ్గరికి వెళ్ళి కొలిది కొండలు అవి బాగా కనిపించాయి. వర్షం పడడం వల్ల మేఘాలు అవి ఎంత బాగుందో, చల్లగా క్లైమేట్ అది. ఇక్కడ ఒక చోట వాటర్ ఫాల్స్ వచ్చింది అనమాట. అది వచ్చేసి చెయ్యప్పర వాటర్ ఫాల్స్ అనమాట. అక్కడ దిగేసి జస్ట్ ఫొటోస్ అవి తీసుకోవడానికి. ఇక్కడ చూడండి మేఘాలు అవి ఎంత బాగున్నాయో. అక్కడ ఫొటోస్ దిగే దిగేసాము. ఇంకా పైనాపిల్ తిన్నామన్నమాట. సో కప్ వచ్చేసి ఫార్టీ రూపీస్. ఎంత స్వీట్గా ఉందంటే చాలా బాగుంది. ఇంకా వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇది చెయ్యప్పర వాటర్ ఫాల్స్. నేను అన్ని పేర్లు గుర్తుపెట్టుకోలేదు కానీ ఇది స్టార్టింగ్ది. ఇంకా స్టార్టింగ్ది చూడగానే మనం ఏమనుకుంటామో ఇది మిస్ అయిపోతే మళ్ళీ ఇంకెక్కడ చూడలేమేమో అని మా కంగారుకి ఇక్కడైతే దిగాము. మేము దిగామో లేదో ఇంకా చినుకులు అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. అలా అలా అందరం ఫొటోస్ దిగేసాము. మా హస్బెండ్ ఇంకా కంగారు పెట్టేస్తున్నారు, చాలా టైం అయిపోయింది పదండి, ఇంకా టూ అవర్స్ అలా పడుతుందన్నమాట. ఇంకా చినుకులు కూడా పడుతున్నాయి అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయామన్నమాట.